హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే వీడియో చివరి వరకు చూడండి. ఇవాళ వీడియో ఏంటంటే నేను పాలకూర పకోడీ అయితే చేస్తున్నాను, పాలక్ పకోడీ. సో మొత్తానికైతే పాలకూరని ఒక రెండు కట్టలు తీసుకున్నాను. శనగపిండి బియ్యపిండి కలిపి అయితే చేస్తున్నాను. అది కొంచెం ఇది అదొక కప్పు ఇదొక కప్పు. మొత్తానికి ఉల్లిగడ్డ కూడా కడిగేసుకుంటున్నాను. కొంచెం సన్నగా కడిగేసుకోవాలి, ఎందుకంటే బాగా లావుగా కడిగేసుకుంటే మనకి డీప్ ఫ్రై అయ్యేటప్పుడు టైం పడుతుంది, కొంచెం లోపల ఉడకదు. అందుకనేసి సన్నగా కడిగేసుకోవాలి. సో చూసారా ఎంత సన్నగా వచ్చాయో చూడండి. ఇక మనం పిండి అయితే కలుపుకుందాము. పాలకూర మొత్తం కడిగేసి కడిగేసి పక్కకు పెట్టుకున్నాను, కట్ చేసి కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. చూడండి, శనగపిండి పావు కేజీ, పావు కేజీ శనగపిండిలోకి ఒక కప్పు ఉంది. ఆ ఒక కప్పుకి ఒక కప్పు బియ్యపిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఆ బియ్యపిండి కొంచెం జల్లించి తీసుకున్నాను, ఇంట్లోది కదా. ఒక one two weeks two weeks three weeks అవుతుంది అది పట్టించి. అందుకనేసి కొంచెం ఏమన్నా మళ్ళీ పురుగు గిట్ల పడితే ఉంటుంది అనేసి బియ్యపిండి అయితే జల్లించుకున్నాను. చూసారు కదా, కొంచెం లైట్గా డస్ట్ అయితే వచ్చింది. సో మొత్తము ఉల్లిగడ్డ వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా బియ్య పిండిలో ఇట్లా ఒత్తుకుంటూ కలపాలి, ఎందుకంటే వాటిలో ఉన్న వాటర్కి మంచిగా పిండి మంచిగా అత్తుకుంటుంది. గట్టిగా అదిగోండి వీడియోలో చూపించినట్టుగా మంచిగా కలుపుకోవాలి. వీటిలోకి మనకు కావాల్సినవన్నీ వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు. చూడండి చూడండి వీడియోలో వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తర్వాత కొంచెం లైట్గా కలర్ కోసం పసుపు అయితే వేసాను, కొద్దిగా ఒక చిటికెడంతా. నెక్స్ట్ గరం మసాలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేది, మన ఛానల్లో షార్ట్ వీడియోలో ఉంటుంది ఎలా గరం మసాలా ప్రిపేర్ చేసుకోవాలనేసి. చూడండి, కారపొడి కొంచెం లైట్గా, మిరపకాయ మిరపకాయలతోటి కూడా చేసుకోవచ్చు, పచ్చికారం కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఎండుకారం వేస్తున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసాను. మంచిగా ఇక కలుపుకోవాలి. కలిపినాకే వాటర్ యాడ్ చేయాలి. అంద కొంతమంది ఏంటంటే కలపకుండానే వాటర్ యాడ్ చేస్తారు, అట్లా లేదు. కలిపినాక యాడ్ చేసుకుంటే మనకి ఆ ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది అంత పిండికి అంతా. చూడండి, పాలకూర కూడా యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలుపుకున్నాక వాటర్ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కొంచెం మరీ గట్టిగా పిండి కాకుండా లూజ్గా కొంచెం మన చేతికి వచ్చేలాగా మంచిగా కలుపుకున్నాను. అదే పిండి కలిపేసి పెట్టుకున్నాను.
కొంచెం కొంచెం చూసుకొని కలుపుకోవాలి, ఒకటేసారి వేయకూడదు వాటర్ని. ఏ పిండి కలిపేటప్పుడైనా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపాలి. సో చూడండి, మొత్తానికి పిండి అయితే మొత్తం కలిపేసాను. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద స్టవ్ పెట్ స్టవ్ వెలిగించుకొని దాంట్లో కళాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది పకోడీ ఎలా చేసుకోవాలని, కాకపోతే ఒక్కసారి నా స్టైల్లో ఎలా ఉంటుంది అనేసి వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా అంటే చాలా కష్టంతో చే పని ఇది. ఒక యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. వీడియోస్ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, పెద్ద బాబుని స్కూల్కి పంపించుకుంటూ వీడియోస్ ఎడిటింగ్ కానీ తీయడం ఏంటి, ఎడిటింగ్ ఏంటి, వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చుడు కానీ అన్నీ చాలా కష్టం. ఆ కష్టానికి ప్రతిఫలం మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే, వ్యూస్ పెరుగుతుంటేనే. సో అది కొంచెం మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. చూసారా, మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం కొద్ది కొద్దిగా మెల్లగా వేసుకోవాలి. చూసారా, మంచిగా అటు ఇటు కలిపేసుకొని గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పడుతున్నాయి కండి ఇలాంటి టైంలో ఈ స్నాక్ ఐటమ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Thank you for watching. Bye, I love you.